హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. గత వారం రోజులతో పోలిస్తే ఈ రోజు అనేది కాయలు చాలా తక్కువగా రావడం అయితే జరిగింది. అయితే 1000 టన్నుల లోపలైతే మాత్రం కాదు, 1000 టన్నులు మాత్రమే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు ఏమాత్రం జంప్ కాలేదు, అదే రేట్లో అయితే వేయడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 12,000తో మొదలైంది. అలాగే టాప్ రేట్ విషయానికి వస్తే 17,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈరోజు శనివారం, రేపు ఆదివారం సెలవు ఉంటుంది. సోమవారమే మార్కెట్. అయితే సోమవారం రోజు ఎంత పోతాయి, ఏం కథ అనేది సోమవారం రోజు తెలుసుకుందాం. రేపు వారంలో ఉన్న కాయలు తక్కువ వచ్చి రేట్ ఎక్కువ పోవాలని ఆశిద్దాం. Okay friends, thank you for watching. జై హింద్.